హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో, అంటే ఒక రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి షాప్ కోసం కావాలన్నా కూడా ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుంది. లేదా లో బడ్జెట్లో మాకు ఒక నెలకి ఒక పదిహేను వేల రూపాయలు లేదా ఒక పదివేల రూపాయలు రెంట్ కావాలన్నా కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చిందండి. ఇంతకు ముందు కంటే కూడా రేట్ కూడా తగ్గించారు. బ్యాంక్ ఆక్షన్ షాప్ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి పర్టికులర్గా మనకి ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయకండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది వాసవి ఫార్మా కాంప్లెక్స్ అండి. ఈ కాంప్లెక్స్లో మనకి షాప్ అయితే సేల్కి వచ్చింది. ఎదురుగా కనపడేది నేషనల్ హైవే అనమాట. Vijayawada to Hyderabad national highway, Gollapudi centre అండి ఇది. సో ఒకసారి మనం షాప్ అయితే చూద్దామండి. ఇది సెల్లార్ అనమాట కింద. సో ఇందులో మనకి వరుసగా ఈ కాంప్లెక్స్లో షాప్స్ అయితే ఉంటాయండి. సో ఇందులో మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే షాప్ అయితే సేల్కి వచ్చిందండి. దీనికి పదిహేను గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. హైవే ఫేసింగ్లోనే ఉంటుంది. ఈ షాప్ అనమాట మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి లోపలికి డైరెక్ట్గా వెహికల్ అయితే వచ్చేస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది లేదు. టోటల్ ఎస్ఎఫ్టీ మూడు వందల ముప్పై ఎనిమిది ఎస్ఎఫ్టీ వస్తుందండి. కామన్ ఎస్ఎఫ్టీ అనేది నూట పది వస్తుంది. ఇరవై లక్షల రూపాయలకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. రేట్ అనేది ఇక్కడ నుంచి ఇంక్రీజ్ అవుతుందండి. అది ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు కావచ్చు, ఇరవై ఐదు కూడా కావచ్చు అండి. సో మీ బడ్జెట్ని బట్టి మీ టార్గెట్ తగ్గట్టుగా మీరు ఇక్కడ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. అయితే ఈ ప్రాపర్టీ ఎక్కడికైతే క్లోజ్ అవుతుందో ఆ వాల్యూకి మీ దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది రెడీగా ఉండాలండి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మీకు పదిహేను రోజుల టైం ఉంటుంది. సో ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చి దీని ప్రొసీజర్ కావాలన్నా లేదా ఈ ప్రాపర్టీని చూడాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని మీరు డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.